విశాఖకి సముద్రం ముప్పు ఉందంట, తుఫాన్ ఉందంట విశాఖకి.
విశాఖ సముద్రం ముప్పున్నా ఏ ముప్పున్నా అది ఉండేది జగన్ కాదు, చంద్రబాబు నాయుడు. ఆ అప్పుడెప్పుడో బస్సు వేసుకుని పాపం బస్సులో కూర్చొని అన్ని సెటిల్ చేసిన క్యాండిడేట్ అతను. అంటే చంద్రబాబు నాయుడు. జగన్ గాని అంటే భయపడాలి కదా జనాల. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా భయపడాల్సిన అవసరం లేదు కదా ఎవరికి కూడా.
మొత్తం ఆయనే చూసుకుంటాడు అంటావా?
మొత్తం అతనే చూసుకో. అంతెందుకు నెల్లూరులో గడగడలాడిచిలా మంచి తుఫాన్లు అవి పడ్డప్పుడు వచ్చి నెల్లూరులో నిలబడి కోర్టు పక్కన కాలువ నిలబడి అధికారులు పరుగులు పెట్టించాడు బాబు.
మొన్న కూడా చూస్తే ఇట్లా హెలికాప్టర్లో తిరిగినప్పుడు వర్షాలకు.
ఆ హెలికాప్టర్ అసలు బయటికి కూడా రాలా చంద్రబాబు నాయుడు ఆడ ఉండేది. అందులో మళ్ళీ పవన్ కళ్యాణ్ జత అయ్యుళ్ళ మామూలు కూడా వ్యవహారం తగ్గేదేలే అంటారు ఇద్దరు. మన ప్రెస్ మీట్లు కూడా అదే చెప్తున్నారు ఇద్దరు, తగ్గేదే లేదు, అధికారులు జాగ్రత్త పని చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, మాకు మంచి పేరు తేండి అని చెప్పాడు.
అదే ఒకరినొకరు ఒకరినొకరు నువ్వు చేస్తావా నేను చేస్తానని పోటీ పడుతున్నారు అభివృద్ధిలో.
అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన దక్షతుడు కాబట్టి ఆయన కాడ ఈయన పవన్ కళ్యాణ్ నేర్చుకుంటున్నాడు. పాఠాలు నేర్చుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈయన టీచర్ అవుతాడు. పాఠాలు నేర్చుకుంటున్నాడు విద్యార్థి.
విద్యార్థి ఓకే.
ఆ రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీచర్ అయిపోతాడు, పాఠాలు చెప్తాడు అప్పుడు అందరికి, ఎస్పీలకి, ఆ కలెక్టర్లకి, ప్రజలకి అప్పుడు పాఠాలు చెప్తాడు. ఈ లోపల చంద్రబాబు నాయుడు రాజధాని కూడా కట్టేస్తాడా ఐదేళ్ళ? అవునా? ఇంకా పవన్ కళ్యాణ్ ఆయన పక్కన పెట్టుకుని సలహాలు సూచనలు తీసుకుంటా. ఈసారి నారా లోకేష్ అనుకుంటా డిప్యూటీ సీఎం.
ఓహో, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో.
ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ సీఎం, నారా లోకేష్ డిప్యూటీ.
అబ్బా, రాష్ట్రం అభివృద్ధిలోకి ముందుకు పరిగిస్తుంది అయితే.
అంతే, మామూలుగా ఉండదు.
జగన్ జగన్ మామయ్య మండలం.
జగన్ మా ఈరోజు సునీత రెడ్డి పోయి అనితాని కలిసింది, హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిసింది. అమ్మా ఏంది మా జగన్ అన్న మొదలైంది, సిబిఐ ఏదో ఒకటి ఒకరోజు తొందరగా సెటిల్ చేయండి అమ్మా ఈ కేసు, హోమ్ మినిస్టర్ ఉండే. నీకెందుకులేమమ్మా ఆడుండేది జగన్ కాదులే చంద్రబాబు నాయుడు ఉండేది, ఇబ్బంది ఏం లేదు, సిబిఐని వెంట పెట్టుకుని కడపకు పంపిస్తానులే పో అని చెప్పి.
ఖచ్చితంగా మీ అన్నయ్యకి న్యాయం చేస్తాడు.
ఆ న్యాయమే జరగాలి, జరగద్దు, అద్దెకి ఇబ్బంది లేదు. ఆ రోజు
పడా.
అంతెందుకబ్బా, ఇప్పుడు జగను రాజశేఖర రెడ్డి మీద సింపతిగా ఉంటే రెండు వేల నాలుగులో అతనే సీఎం.
అవును
సింపతి లేదు, జనాలు వేయలా, చంద్రబాబు నాయుడు గెలిపించారు.
అవును.
జగన్కి ఏం చేయాలో అర్థం కాక ప్రశాంత్ కిషోర్ పాపం పక్కన పెట్టి పక్కన ఉండి మరీ ముందు మీ బాబాయ్ని వేసేసి నువ్వు తర్వాత చూద్దాము ఆటోమేటిక్గా పదవి నీకే వస్తుంది అనేటప్పటికి బాబాయ్ని వేసేసాడు. చంద్రబాబు నాయుడు మీద రుద్దేశాడు దాన్ని ఎత్తి. జనాలందరూ ఊరే నీ అమ్మ ఇప్పుడు నిజమే కదా చంద్రబాబు నాయుడు చంపించేసాడు రా అని అందరూ గొర్రెల్లాగా వేసారు ఓట్లు.
తర్వాత తెలిసింది సిబిఐ వద్దు ఏమొద్దు, ఫస్ట్ ఏమో సిబిఐ ఎంక్వైరీ అయినా, తర్వాత నాకొద్దు సిబిఐ అని చెప్పా.
అవును.
చెల్లెలేమో నాకు కావాలనా, నీకు కావాలంటే నేనెట్లా రానిస్తాను లోపలికి, అవినాష్ అయిపోతుంది చంపిందే అని చెప్పి పాపం అడ్డం వేసి పాపం ఆ సునీతారెడ్డి ఆడబిడ్డ ఈ రోజు పాపం మా అమ్మాయికి టైం కలిసి వచ్చిందిలే పని.
అందుకే అందుకే కదా పాపం సునీతక్క పోయి ఈ నాకు ఈడుంటే నాకు న్యాయం చేయడు, పేరుకే అన్నగాని నా శత్రువు వీడు.
ఆహా నాకు తెలుసు అసలు ఈ కూటమిని ఎవరు గెలిపించారు చెప్పమంటా? వివేకానంద రెడ్డి పై నుంచి చేరి తొందరగా చంద్రబాబు నాయుడు గెలిపించండి స్వామి, నన్ను చంపి లోపల వేస్తాడు, నాకు మనశ్శాంతిగా ఉంటుందని చెప్పుంటాడు ఆయన. అది రాజశేఖర రెడ్డి కూడా అదే అడుగుంటాడు, అనా నీకెందుకు ఉంటున్నా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తున్నారు, నిన్ను చంపినాడు నన్ను చంపించినోడికి పదవులు ఇచ్చినోడు ఇద్దరికి న్యాయం చేస్తాడులే నావాడు చంద్రబాబు నాయుడు ఏం మామూలుడు కాదు అని చెప్పి మొన్న మీటింగ్ కలెక్టర్ మీటింగ్ లో కూడా అది చెప్తున్నాడు. ఏమయ్యా రోజు నా మీద ఈ విధంగా రక్త చరిత్రను రాశారు, ఈ రోజు చూస్తే చంపింది ఆయనే అని తెలిసింది, సిబిఐ మీద కేసు పెట్టాడు మహానుభావుడు, ఇప్పుడు ఏం చేద్దాం దాని మందలు అని చెప్పి డీజీపీని అడుగుతున్నాడు. ఏం డీజీపీ ఏం చేద్దాం తిరుమలరావు గారు చెప్పండి అని. ఏముంది సార్ ముందుకు ముందుకు కదలి అండి అది ఫైల్ అని చెప్తున్నాడు ఆయన. ఏముందిలే బీఆర్ఎస్ కూడా కలిసి బీఆర్ఎస్ కేసీఆర్ గారు వాడికి ఎంత గుద్ద బలుపు అంటే చంద్రబాబు నాయుడిని కేటీఆర్ కేసీఆర్ ఇద్దరు కలిసి జగన్ తో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని లోపల వేయించి వెర్రవీగాడు. బా తెలంగాణలో మాకంటే ఈర్లు లేరు సూర్యులు లేరని. చంద్రబాబు నాయుడు లోపలుండేనే వాడిని అధికారం నుంచి కిందకి దింపించి ఆ రేవంత్ ని సీఎం చేశా.
ఏమని చేసి
ఈ రోజు బీఆర్ఎస్ పరిస్థితి ఏం తెలుసా? బ్రేకింగ్ న్యూస్ చూసేవా లేదు నువ్వా?
చూడాల చూడాల
బీజేపీలో విలీనం అంట.
పార్టీ
ఆ పార్టీ నమ్ముగా బీజేపీ చేతిలో పెట్టే బీజేపీ బీజేపీ పదవి కూడా ఇది వీడికి. ఫస్ట్ ఫస్ట్ ఏమో చెప్తుంది, ఆ ఓకే నువ్వు విలీనంలోకి రా నాయనా, తర్వాత నీకు నేను సీఎం నువ్వేలే నా తరపున అంటదే. తర్వాత అయితే లోపల తెంగుతారు, జనాలు ఒప్పుకోవడం లేదురా నీ అవినీతికి అని చెప్పి. అటు అయిపోయింది వాడి పరిస్థితి. పది ఏళ్ళకే తట్టుకోలేకపోయారు.
తట్టుకోలేకపోయారు.
ఏడా జగన్ చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు పార్టీ ఎవడు ఎంతో మంది వచ్చారు ముఖ్యమంత్రులు, చంద్ర టీడీపీని ఒకటి వేలతో ప్రకటించేస్తాం, అబ్బా అయిపోయింది టీడీపీ అని ఎంతో మంది సంకలు గుద్దుకోవాలా.
అవును,
ఏం చేశారు ఆ పార్టీని? టీడీపీ పార్టీ కార్యకర్తలు కానీ కేడర్ కానీ అటువంటిది
రాజశేఖర రెడ్డి వల్లే కాలేదా? తొక్కలేదు.
చాలా.
నిన్నగాక మొన్న వచ్చినాడు వీడి వల్లే ఏమవుతుందా?
వీడి వల్ల కేసీఆర్ వల్ల ఏమవుతుంది చెప్పు? కేసీఆర్ చంద్రబాబు నాయుడు స్టేజీ మీద నిలబడుకొని అందరికి షేకాండ్ ఇస్తుంటే కింద చేరి షేకాండ్ తీసుకొని చెయ్యి ముద్దు పెట్టుకున్నాడు కేసీఆర్.
అటువంటిది టీడీపీ లేకుండా చేయాలని అతను చూసుకుంటే అతనికే ఇప్పుడు బొక్క పడిపోయినాడు. అతని పార్టీ గందరగోళం అయిపోయింది.
అది వైసీపీ వైసీపీ పార్టీలో ఉండే వాళ్ళంతా ఇవాడు కొడాలి పాన్ పరాగ్ గాడు అయితేనేమి, రోజా అయితేనేమి, వీళ్ళంతా టీడీపీలో నుంచి వచ్చిన వాళ్ళే కదా. మొక్క సైబర్ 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 మొక్కలు ఒకటే.
ఆ ఈయన ఈయన చేసే తప్పదే పాపం, మొక్కలు అనుకుని పెంచుతాడా? అవి గంజాయి మొక్కలు
అదేదో ఆక్సి అదేదో ఆక్సిజన్ ఇచ్చే మొక్క అనుకుంటాడు పాపమా.
ఎదిగి ఆ అవి ఎదిగిన తర్వాత తెలుస్తుంది.
అది రావడం అటు తిరిగి
ఆ ఈయన గోంగూర అనుకొని నాటుతాడు పాపము, అవి పెద్ద అయిన తర్వాత తెలుస్తుంది, ఇది గోంగూర కాదురా గంజాయి అని. అప్పుడు ఒకటి కోకటి వెళ్తే తగలేస్తాడులే, ఇబ్బంది లేదులే. ఇప్పుడు రోజా పాపము మొన్న ఎవరినో పాపం ఒక అవును అనిత ఎవరినో అనిందే ఆమె, నువ్వు పంజాబ్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంటావు, నువ్వేమన్నా మగుడు అనుకున్నావా, అసలు ఆడదంటే ఎట్లుండాలి?
అవునా అనితక్కనే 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 అనితక్కనే
అనితనే పాప మా హోమ్ మినిస్టర్ని ఆడదనుకుంటున్నావు నువ్వు, ఏమనుకుంటున్నావు ఆడదంటే ఏం అట్టుండాలా, జాకెట్ వేసుకోవాలా, చీర వేసుకోవాలా, లోపల పావడా వేసుకోవాలనిందే. ఈరోజు సోషల్ మీడియాలో ట్విట్టర్లో ఓన్లీ పైన టీ షర్ట్ ఒకటి ఏదో వేసుకుందా, గుడ్డ ముక్క ఒకటే, తొడ తొడల కాడి నుంచి ఏం లేదు అసలు.
కింద వేసిందే లేదు. ఆ పచ్చబట్టు కూడా చూసా.
పాపం ఏజ్ రోడ్ ఎవడో అదృష్టవంతుడు
ఆహా, ఆడవరకే ఉందా, ఇంకొంచెం పైకి ఏమైనా వచ్చిందా?
తెలీదు, వాడు ఏసినోడు అల్లాడిపోతాడు. ఇదేదరా ఆయన. జనాలు రెండు వేల పంతొమ్మిదిలో గొర్రెల్లాగా ఈ నా కొడుకులు వైసీపీ వాళ్ళు కానీ ఎవరైనా సూపర్ సిక్స్ ఎగ్గొడుతున్నాడు ఎగ్గొడుతున్నారు, కూటమి ఎగ్గొడుతుంది, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, అమ్మఒడి ఇయ్యలేదు ఇంకా ఇస్తాడు.
అవును.
ఎక్కి ఎన్ని రోజులు అవుతుంది, రెండు నెలలు కూడా కాల. ఒకటో తేదీ జనాలకి ఒకటో తేదీ జీతాలు అకౌంట్లో పడిపోతుంటే ఉద్యోగస్తులు
హ్యాపీగా పని చేసుకుంటారు.
మామూలుగా కదా అసలు వాళ్ళు వాళ్ళు ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. ఒరే నాయన ఐదేళ్లు సత్యాల జీతాల కోసం
పోయినసారి వీళ్ళు చేసిన తప్పే మొన్నటిదాకా అనిపించింది.
ఆ అది మాత్రం నిజమేలే. వాళ్ళు కూడా ఒక్కవారు
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వస్తే ప్రతి ఉద్యోగి మీద ప్రెజర్ పడుతుంది, వర్క్ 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 అని చంపేస్తాడు.
ఆహా అన్న అన్న అనేటప్పటికే ఇలా బా జగన్ మా తమ్ముడు మా అమ్మ కొడుకు ఈడు కూడా అనుకుని గుద్దారు ఒక్కొక్కరు పది ఓట్లు వేసారా.
అట కాదంట. నేను చాలా మంది ఎంప్లాయీస్ వాళ్ళందరూ చంద్రబాబు వస్తే ఒకటే వర్క్, ఇరవై నాలుగు గంటలు వర్క్ వర్క్ అంటా ఉంటాడా, పరి పరుగులు తీపిస్తుంటారు మమ్మల్ని, మేమేడ పరిగెత్తాము అని అని చెప్పి ఏదో జగన్ వస్తే ఏదన్నా విశ్రాంతి ఇస్తాడు కదా నువ్వు జగన్కి వేస్తే అసలు జీతాలే ఎగదెంగేసాడు వేయకుండా.
అంతేలే. జీతా జీతాలు ఎగదింగేది కాక వాడు ఫోన్లో ఇదేదో పెట్టే యాప్లు
ఆ యాప్లు పెట్టి ఏ గందరగోళం చేసా.
గందరగోళం అల్లాడిచ్చింది అవన్నీ.
అప్పుడు మేము చేసిన తప్పేనైనా ఆ తప్పును మేము సరిదిద్దుకుంటామని చెప్పి మళ్ళీ అందరు ఉద్యోగస్తులు అందరూ మళ్ళీ తిరిగి దానమ్మ బడ వర్క్ అయితే మీది చేస్తాము, మా జీతాలు టయానికి పడితే చాలు.
పడిపోతలా ఒకటో తేదీకే జీతాలు పడే, ఒకటో తేదీకే పింఛన్లు మొత్తం పనిచేసా నాలుగు వేలు.
నాలుగు వేలు
ఏంది అదే?
రెండు వేల
దేశంలో దే దేశంలో ఎవడిస్తున్నాడు నాలుగు వేలు?
అవును, రెండు వీడు రెండు వందల యాభై రూపాయలు పెంచేదానికి నా వచ్చాడు ఐదేళ్లకి.
ఆ పెద్ద దా వాడు ప్రతిసారి సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై పెంచేదానికి రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టేది మళ్ళా మీటింగ్కి.
ఆ ఆహా, మీటింగ్ అది పక్కన పెడితే వాడు ఎందుకు ఖర్చు పెట్టే చెప్పమంటా?
ఆ? ఆ,
ఈ శాంతి హైరర్స్, ఈ పెద్ద పెద్ద హైరర్స్ కంపెనీలు ఉన్నాయి చూడు, ముందు వాళ్ళ బ్యారిగేట్లు, వాళ్ళ కుర్చీలు, వాళ్ళకి బాడుగులు కట్టాలా, ఆ బాడుగులలో వీడి కమిషను.
ఆ, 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 ఆ.
పది కిలోమీటర్ల మీద బ్యారిగేట్లు పెడుతుండే, ఆ బ్యారిగేట్లు అన్నిటికీ దగ్గర దగ్గర కోటి రూపాయలు బిల్లు ఇస్తారు.
ఉమ్, అవునులే.
కోటి రూపాయలు యాభై లక్షలు వీళ్ళకి, యాభై లక్షలు వాళ్ళకి. జనాల్ని తోలేదానికి రెండు వందల యాభై రూపాయలు పెంచినప్పుడు జనాలు తోలే ఆర్టీసీ బస్సులు పెట్టి.
అవును.
ఈయనేమో నాలుగు వేల రూపాయలు పెంచితే ఒక్కసారిగా వెయ్యి పన్నెండు వందలు పదిహేను వందలు పెంచితే ఒక మీటింగ్ పెట్టుకుంటే సింపుల్గా అట్ట పోయేసి పరి జనాల్లో కూర్చొని ఎవరిని కూడా మళ్ళీ ఏందా బస్సులు పెట్టి తరలించకుండా
ఆ, ఉమ్.
జనాలు తీసుకొచ్చాడు, డబ్బులు పనిచేశాడు. చిన్న మీటింగ్ పెట్టుకున్నాడు, ఒక పది మందితో మీటింగ్ పెట్టుకున్నాడు, నాలుగు మాటలు చెప్పాడు, వచ్చేసాడు. పెద్ద ఆయన మారిపోయాడు బాబు. పవన్ కళ్యాణ్ దెబ్బ. ఒరే ఇంతలా స్టారే ఈ విధంగా సింపుల్ గా తెల్ల చొక్కా తెల్ల పైజామా ఒకటి వేసుకొని ఆ గడ్డం పెట్టుకొని తలదుక్కోకుండా స్టైల్ లేకుండా పరిపాలన చేస్తున్నాడు. మనకి ఎందుకురా ఇవన్నీ ఆర్భాటాలు అనుకొని ఇద్దరు మాట్లాడుకొని మనకేం హంగు ఆర్భాటాలు ఏం వద్దు, సింపుల్ గా పోయావా, ప్రజలకి ఏం కావాలో చూసావా. మారిపోయారు ఇద్దరు. పవన్ కళ్యాణ్ పుణ్యమని ఏం పార్టీ వచ్చేసిందా?
ఆ.
సరే సరే కానీ లేకపోతే మళ్ళీ చేస్తా.